ఈ క్షేత్రంలో నిద్రిస్తే జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని, అందులో ఇంద్రుడు కోల్పోయిన తన రాజ్యాన్ని తిరిగి పొందిన క్షేత్రంగా, అదేవిధంగా అశ్వత్థామ కూడా ఇక్కడే విముక్తి పొందాడని కూడా అంటారు. ఇంత విశిష్టకరమైన జొన్నవాడ కామాక్షి అమ్మవారి యొక్క ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమీపంలో ఉన్న జొన్నవాడ గ్రామంలో స్వయంభూగా వెలిసిన కామాక్షి తాయి భక్తుల పాలిట కల్పవల్లి. ఈ తల్లిని ఆశ్రయిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో పెన్నానది తీరంలో కామాక్షి అమ్మవారు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయంలో కామాక్షి తాయితో పాటు శ్రీ మల్లికార్జున స్వామి కూడా కొలువై ఉన్నారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించారని ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అలాగే కామాక్షి దేవి సన్నిధిలో భక్తులు తమ సమస్యలను విన్నవించుకొని ఆలయంలో నిద్రిస్తే వారి సమస్యలన్నీ తీరిపోతాయని విశ్వాసం. పూర్వం కశ్యప ముని లోక కళ్యాణం కోసం పౌండరీక యాగం నిర్వహించదలిచాడని, అందుకు తగిన ప్రదేశం కోసం వెతుకుతూ సాగాడు. ఈ క్రమంలో పినాకిని నదీ తీరం చేరుకుని ఈ ప్రదేశం యాగానికి సరైందని భావించాడు. అక్కడే తూర్పు, నైరుతి, వాయువ్యాల్లో యాగగుండాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేశాడు. నైరుతి దిశలో ఏర్పాటు చేసిన యాగకుండం నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ఆవిర్భవించి వేదగిరిలో కొలువై ఉన్నారు. జొన్నవాడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వేదగిరి పుణ్యక్షేత్రం ఉంది. వాయువ్య ఉన్న యోగకుండం నుంచి పరమశివుడు లింగాకారంలో ఆవిర్భవించాడు. ఈ యాగవాటికను రజతగిరి అని పిలిచేవారు. అదే కాలక్రమేణా జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది.